అండి అందరికీ నమస్తే. కొబ్బరి ఉండలు ఒక కొబ్బరికాయ కడిగి చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఒక కప్పు బెల్లాన్ని తరిగి తీసుకోవాలి. కొబ్బరి ముక్కలను మిక్సీ జారలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నేను నెయ్యి వేసానండి. కొబ్బరి వేసుకొని కలుపుకొని వేయించుకోవాలి. కొబ్బరి వేగిన తరువాత బెల్లమును వేసుకొని కలుపుకోవాలి. బెల్లమును కలుపుకొని ఉండల్లా వచ్చే వరకు చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఈ ఉండలండి చాలా రోజులు నిలువ ఉంటాయండి కొబ్బరి ఉండలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి, మాకు ఎంతో.